Welcome to STD News.
న్యాయ సేవాధికార సంస్థ ఆధ్వర్యంలో న్యాయ విజ్ఞాన సదస్సును ఈరోజు తడమండలం జడ్పీ హైస్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ ఎస్ అనిల్ కుమార్, న్యాయవాదులు పిఎన్ఆర్వి ప్రసాద్, లక్ష్మయ్య, ధర్మప్రసాద్ మరియు విజయమ్మ పాల్గొని చట్టాలపై స్కూల్ విద్యార్థులకు మరియు ఉపాధ్యాయులకు అవగాహన కల్పించారు.
టీచర్స్కి రెస్పెక్ట్ ఇవ్వడు, అలాంటి మాటలతో మనం స్కూల్ నుంచి వెళ్ళామంటే స్కూల్ నుంచే కాదు బయట సమాజంలో కూడా మనం అదే మాట అనిపించుకోవాల్సి వస్తుంది. రెస్పెక్ట్ ఉండదు సమాజంలో, సొసైటీలో వాల్యూ ఉండదు. కాబట్టి మనం చదివేది కూడా క్రమశిక్షణతో అర్థం చేసుకుని చదివితే మనకి ఫ్యూచర్లో చాలా ఉపయోగపడుతుందండి. చట్టాలంటే ఎట్ ప్రజెంట్ మీకు అర్థం కాకపోవచ్చు, బట్ మనం ఏం చెయ్యాలో చేయకూడదో మనకు చట్టం చెప్తుంది. బట్ ఫ్యూచర్లో మీకు ఏజ్ వస్తుంది కాబట్టి మీరు మెచ్యూర్ అయ్యాక మీకు అప్పుడు అర్థమవుతాయి చట్టాల గురించి. బట్ ఇప్పటి వరకు కూడా మన అడ్వకేట్స్ చెప్పిన, మన సార్ వాళ్ళు చెప్పిన అన్నీ కూడా మీకు ఈ ఏజ్లో ఉపయోగపడే విషయాలే చెప్పారు. కేవలం మీ ఏజ్ని దృష్టిలో పెట్టుకొని మీకు ఏవైతే ఉపయోగపడతాయో, మీరు ఏవైతే అర్థం చేసుకోగలుగుతారో అవే ఇప్పటివరకు కూడా మీకు చెప్పారు. కాబట్టి వాటిని మనసులో పెట్టుకొని మనము స్కూల్లో ఉన్నప్పుడు కానీ బయట సొసైటీలో ఉన్నప్పుడు కానీ మనము క్రమశిక్షణతో ఉంటేనే మనకు వాల్యూ ఉంటుందండి.